ఉక్రెయిన్ పై డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడుతున్న రష్యా కీలక విషయాన్ని వెల్లడించింది. తాజాగా తమ దళాలు జరిపిన దాడుల్లో ఉక్రెయిన్కు అమెరికా సరఫరా చేసిన రెండు పేట్రియాట్ గగనతల రక్షణ వ్యవస్థల్ని ధ్వంసం చేసినట్లు ప్రకటించింది. డ్రోన్ ఆపరేటర్ శిక్షణా కేంద్రాలు, తాత్కాలిక విస్తరణ కేంద్రాల్ని లక్ష్యంగా చేసుకున్నట్టు తెలిపింది. రష్యా దాడుల్ని సమర్థంగా తిప్పికొడుతున్నట్టు ఉక్రెయిన్ పేర్కొంది. మరోవైపు ఉక్రెయిన్కు మరిన్ని పేట్రియాట్ గగనతల రక్షణ వ్యవస్థల్ని అందజేయనున్నట్టు అమెరికా ప్రకటించింది.
మూడేళ్లుగా ఉక్రెయిన్తో సాగుతున్న యుద్ధంలో రష్యా దూకుడును పెంచింది. ఉక్రెయిన్పై డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడుతోంది. తాజాగా ఉక్రెయిన్లోని దొనెట్స్క్ ప్రాంతంలోని రెండు స్థావరాలను మాస్కో ఆధీనంలోకి తీసుకున్నట్లు రష్యా రక్షణ శాఖ తెలిపింది. ఉక్రెయిన్ రక్షణ పరిశ్రమ సౌకర్యాలు, డ్రోన్ ఆపరేటర్ శిక్షణా కేంద్రాలు, తాత్కాలిక విస్తరణ కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంటూ తమ దళాలు దాడులు చేస్తున్నట్లు పేర్కొంది. ముఖ్యంగా అమెరికాకు చెందిన రెండు పేట్రియాట్ క్షిపణి లాంచర్లను, ఒక రాడార్ స్టేషన్ను ధ్వంసం చేసినట్టు వెల్లడించింది. ఉక్రెయిన్ ప్రయోగించిన 9 వైమానిక బాంబులను, 215 డ్రోన్లను కూడా అడ్డుకున్నట్టు రష్యా రక్షణ శాఖ తెలిపింది. ఉక్రెయిన్లోని పోక్రోవ్స్క్ దిశలో దాడులను కేంద్రీకరించినట్టు పేర్కొంది. ఇదే విషయాన్ని ఉక్రెయిన్ సైతం ధృవీకరించింది. ఆదివారం మధ్యాహ్నం నాటికి 97 చోట్ల రెండు దేశాల సైనికుల మధ్య భీకర పోరు జరిగినట్లు తెలిపింది. దాడులు జరుగుతోన్న పోక్రోవ్స్క్ జోన్లో రష్యా దాడులను సమర్థంగా తిప్పికొట్టినట్టు ఉక్రెయిన్ పేర్కొంది. మరోవైపు ఉక్రెయిన్కు మరిన్ని పేట్రియాట్ గగనతల రక్షణ వ్యవస్థలను అందజేయనున్నట్టు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ పగలైతే అందంగా మాట్లాడతారని, రాత్రైతే ప్రజలపై బాంబులు కురిపిస్తారంటూ ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పుతిన్ ప్రవర్తన తమకు నచ్చట్లేదన్న ట్రంప్ పేట్రియాట్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను కీవ్కు పంపించనున్నట్టు వెల్లడించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇవి కీవ్కు అత్యవసరమన్నారు. ఎన్ని ఆయుధాలను పంపిస్తామన్న విషయాన్ని చెప్పలేదు. కాగా ఉక్రెయిన్కు అమెరికా ఇచ్చే ఆయుధాలను ఉచితంగా ఇవ్వబోమని ఇప్పటికే ట్రంప్ తెలిపారు. 100% చెల్లింపులు జరుగుతాయని, తాము ఆయుధ వ్యాపారం చేస్తామని స్పష్టం చేశారు. మాస్కోపై కొత్త కఠిన ఆంక్షలు అమలు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు తెలిపారు. రష్యాతో వ్యాపారం చేసే దేశాలపై 500% టారిఫ్లు విధించే బిల్లును రూపొందించినట్లు రిపబ్లికన్ సెనేటర్ లిండ్సే గ్రాహం వివరించారు.